బీసీలే నిలబడాలి. ఓపెన్ కాంపిటీషన్లో కూడా బీసీలకే మనం నిలబెట్టి ఆ పార్టీని గెలిపించుకోవాలన్నటువంటి కమిట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఉద్యమం రూపకల్పన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకొక విషయం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ అయితే, అధికారంలో ఉన్నటువంటి పార్టీ అయితే ఉందో ఆ పార్టీకి తెలుసు, ఆ అధికార పార్టీకి తెలుసు, ఇక్కడ బిల్లు పాస్ చేసినా మనకు బీసీల యొక్క బిల్లు పాసు కాదని. ఎందుకంటే ఇది కేంద్రంలో రిజర్వేషన్ల విషయంలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి జాతీయవాదం, జాతీయ ఉద్యమంగా పార్లమెంట్లో కూడా బిల్లు పాస్ చేయాల్సిన అవసరం ఉన్నది, రాజ్యసభలో కూడా బిల్లు పాస్ చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఓటు బ్యాంక్ కోసం మాత్రమే ఈ పార్టీలు, రాజకీయ పార్టీలు మన బీసీలని ఉసిగొలుపుతూ, బీసీలని యూనిట్గా చేస్తూ ఓట్లు వేయించుకొని అధికారంలోకి వస్తున్నాయి, వాళ్ళ పార్టీలని అధికారంలో తెచ్చుకుంటున్నాయి తప్ప మిగతా సంక్షేమం ఏమి లేదనే విషయాన్ని గురించి గ్రహించాలి. అలాగే ఇన్ని సంవత్సరాల 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో సుమారు 60 సంవత్సరాలకు పైగా పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు బీసీల గురించి మాట్లాడుతున్నది. రాహుల్ గాంధీ బీసీ కాదు, ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, మైనార్టీ కాదు. ఈరోజు మనకి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి గారు ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు, వారు బీసీ కాదు. కానీ బీసీలను రెచ్చగొడుతూ మన ఓట్లను బ్యాంక్ చేసుకొని వాళ్ళ పార్టీని అధికారంలో చేసుకోవడానికి సంస్కృతి కుట్రలు తప్ప మన బీసీలకు ఎలాంటి ఉద్యమానికి కూడా రూపొందించడం లేదు. బీసీలకు న్యాయం జరిగినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు జరుగుతున్నది రాజకీయ సంబంధించిన రిజర్వేషన్ల 42% మాట్లాడుతుంది తప్ప విద్యాపరంలో కానీ, ఎడ్యుకేషన్, వైద్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ రిజర్వేషన్లు లేవు మనకు. ఇది కేవలం రాజకీయ కోణంలో జరుగుతున్నటువంటి ఉద్యమమే. ఈ ఉద్యమాన్ని కూడా మనం ఎందుకు మినిమం ఇంత మనకు ఎఫ్సీలు కూడా మనకి ఈ రూపకంగా బీజేపీ పడుకున్నటువంటి బీసీలని మేలుకొలుపుతున్న విషయాన్ని కూడా గ్రహించకుండా మనం నిర్వీర్యమవుతున్నటువంటి ఉండకుండా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మనం ఉద్యమిస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలకు బీసీ యొక్క వింగులు ఉంటాయి. బీసీ మోర్చా అని, బీసీ యూనియన్ కాంగ్రెస్ అని, బీసీ కాంగ్రెస్ అని, బీసీ టీడీపీ అని, అన్ని రాజకీయ పార్టీలకు బీసీ కమిటీలు ఉంటాయి. ఇక్కడ ఆ బీసీ ఉద్యమాలని వాళ్ళ పార్టీ అనుకూల మట్టుకే మాట్లాడేసినటువంటి పరిధి ఉంటాయి తప్ప ఈరోజు పార్టీలకు అతీతంగా మనం ఒక బీసీ రాజకీయ ఉద్యమాన్ని చేయాల్సిన అవసరం ఉన్నది. బీసీల రాజకీయ ఉద్యమంతో ఓపెన్ కాంపిటీషన్లో కూడా బీసీలను పెట్టి గెలిపించేటువంటి పరిస్థితి తీసుకురావాలంటే మనకు క్షేత్రస్థాయిలో నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని ఉద్యమాలు ఒకళ్ళు కాంగ్రెస్కి అనుకూలంగా, ఒకళ్ళు బీజేపీకి అనుకూలంగా, ఒకళ్ళు టీఆర్ఎస్కి అనుకూలంగా ఉద్యమాన్ని రూపకల్పన చేయకుండా అందరం ఏకమై ఉద్యమాన్ని మనము గ్రామీణ ప్రాంతంలో క్షేత్రస్థాయిలో నిర్మాణం చేసుకొని బీసీ రాజకీయ పార్టీలను నిర్మాణం చేసుకొని బీసీలు అధికారంలో రావాల్సని చెప్పేసి నేను అభిప్రాయపడుతూ ఈ అవకాశానికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు బీసీ సాధన సమితి ధర్పల్లి కార్యవర్గానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.